ఈ నిర్ణయించబడే తలరాతలోనే కష్టాలు ఎలా పడాలి, మనకేమైనా గండాలు కర్మ ప్రకారం ఏదైనా యాక్సిడెంట్లు జరగాలన్నా, ఏ నష్టం రావాలన్నా, ఆర్థికమైన నష్టమైన, రిలేషన్షిప్లో అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ప్రతిదీ. అండ్ మనం ఎప్పుడు చనిపోవాలి, ఎలా చనిపోవాలి, ఎక్కడ చనిపోవాలి అనేది కూడా నిర్ణయిస్తాడు ఆయనే. అది బస్సులో వెళ్తూ అయినా అవ్వచ్చు, బండి మీద వెళ్తూ అయినా అవ్వచ్చు, విమానంలో అవ్వచ్చు, నీటిలో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. అది ప్రతిదీ నిర్ణయించి తలరాత రూపంలో ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టేస్తాడు. అలాగా అది దాన్ని తీసుకొని మనం జన్మం తీసుకుంటాం. ఇకపోతే బ్రహ్మ తలరాత రూపంలో మనకి జరగాల్సినవన్నీ రాసి పెడతాడు కదా, దానిని టైం టు టైం అమలు పరిచేది నవగ్రహాలు. అవి కూడా ఆయన సృష్టే. ఈ నవగ్రహాలని నియమించాడు. ఎందుకు? ఏ టైంకి ఏం జరగాలి అనే ప్రతిదీ 24/7 ఆ సమయానికి తగ్గట్టు అమలు పరుస్తూ ఉంటారు. కష్టం రావాల్సినప్పుడు కష్టాన్ని, సుఖం రావాల్సినప్పుడు సుఖాన్ని, ఆనందం రావాల్సినప్పుడు ఆనందాన్ని, ఇలాగా బ్రహ్మ రాత రాసిన దానికి తగ్గట్టు నవగ్రహాలు అమలు చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటి డైరెక్ట్ గా పరమశివుడే అమలు చేయొచ్చు కదా, మధ్యలో వీళ్ళెందుకు అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇక్కడ క్లారిటీ.